Hi hello welcome to my channel. నేను మీ సిరి. నేను గుడికి వచ్చాను, వీడియో తీశాను మీకు చూపిద్దామని. చూడండి, ఈ వాగు అయితే షామీర్పేట నుంచి వచ్చే చెరువు నుంచి వచ్చే వాగు. ఇక్కడైతే ఆవులు ఉన్నాయి, గోశాల గుడికి సంబంధించిన ఆవులు. వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, అయితే గోవులు విష్ణుదేవుడు ఉన్నాడు కాబట్టి గోవులు ఖచ్చితంగా అయితే ఉంటాయి. సరే అండి, అయితే గుడికి వెళ్దాము. చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంది గుడి అయితే. చుట్టుపక్కల అయితే ఇల్లు అలాంటివి ఏమీ లేవు, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఈ గుడిని అక్కన్న మాదన్నలచే నిర్మించబడిన పురాతనమైన గుడి అంట. ఉద్దేమర్రి శ్రీ విష్ణు శ్రీ శివాలయం దేవస్థానం హరిహర దేవాలయం. ఈ గుడి ఎక్కడుందంటే గ్రామం ఉద్దేమర్రి, మూడుచింతలపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. ఇదే అండి సింహద్వారం, చాలా పెద్దదిగా ఉంది. గుడి కట్టడం మొత్తం కోట మాదిరిగా ఉంది. చూడండి, చాలా పెద్ద స్థలంలో నిర్మించబడిన దేవాలయం. ఎంత పెద్దగా ఉందంటే స్థలం చాలా పెద్దదిగా ఉంది. ఇప్పుడు మనం వెళ్ళే గుడి శివాలయం. చెట్లు పెట్టారు, చాలా ప్రశాంతంగా ఉంది. గుడి మొత్తం గణేట్ రాయితో నిర్మించబడిందండి. చూడండి, నిర్మాణం మొత్తం పాతకాలంలోనే చేశారంట. మొత్తం గణేట్ రాయి. శివుడికి ఎదురుగా నందీశ్వరుడు అయితే ఉన్నారు. ఇక్కడ విఘ్నేశ్వరుడు, ఇటువైపు కుమారస్వామి. గుడి లోపల శివలింగం చూడండి, అలంకారంలో దర్శనమిస్తున్నారు శివయ్య. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, చాలా పెద్దదిగా ఉంది దేవాలయం. ఇక్కడ ఫోటోషూట్ చేస్తారంట, ఇక్కడ షూటింగ్స్ కూడా అవుతాయంట. చూసారా శివాలయం గోపురం ఎంత బాగుందో, చాలా పెద్దగా ఉంది.
ఈ గుడి విష్ణు దేవాలయం. ఈ గోపురం కూడా చాలా పెద్దదిగా చాలా బాగుంది. శనివారం శనివారం అన్నదానం అయితే చేస్తారంట ఇక్కడ. పదండి చూద్దాము విష్ణు దేవాలయం. ఇక్కడ హోమాలు జరుగుతాయంట. విష్ణు దేవాలయానికి గజస్తంభం చాలా పెద్దదిగా ఉంది. చూడండి, చాలా పెద్దదిగా ఉంది. విశాలంగా అయితే ఉంది గుడి మొత్తం. ఇటువైపు ఇంకొక సింహద్వారం ఉంది. చూడండి, విష్ణు దేవాలయం ఇటువైపు చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అక్కడ కూర్చోవడానికి చైర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ షూటింగ్ కూడా జరుగుతాయంట. మొత్తం రాయితోనే కట్టారు. మొత్తం గనేట్ రాయితోనే కట్టారు. చూడండి, శివాలయంలో విష్ణు ఆలయంలో ఇలాగా ఫ్లోర్ కన్నా కొద్దిగా ఎత్తుగా ఉంది. అది నాకు అర్థం కాలేదు. దానిపైన ముగ్గు వేసి ఉంది. ఈ ఆలయంలో దేవుడికి సంబంధించి వస్తువులు అల్మార్లో పెట్టారు. ఇందాకనే మా దర్శనం అయిపోయింది. తర్వాతనే అయ్యవారు గేట్ అయితే పెట్టారు. లోపలికైతే చూపిస్తాను. దేవుణ్ణి ఎంత బాగా అలంకరణ చేశారో, ఎంత చూసినా తనివి తీరకుంది. వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, భూదేవి అమ్మవారు ఉన్నారు. పద్మావతి అమ్మ, భూదేవి అమ్మ విష్ణుదేవుడి భార్య అయిన లక్ష్మీదేవి యొక్క అవతారం. చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంది గుడి అయితే. ఇక్కడ శ్రావణ మాసం, కార్తీక మాసం, వైకుంఠ ఏకాదశి, శివరాత్రి ఇలాగా ముఖ్యమైన రోజులలో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయంట. చూసారా? సరే అండి, అయితే మీకు మీకైతే ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో అయితే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.